ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అనేది అంత ఆషామాషి తమాషా ముచ్చటైతే కాదు. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అనేది ఎందుకు అని అంటే మనం చూస్తూ ఉంటాం రోజువారీ కార్యక్రమాలలో, ఓ కౌన్సిలర్ ఇంటికి పోయినా, లేకపోతే ఓ కార్పొరేటర్ ఇంటికి పోయినా, ఓ సర్పంచ్ ఇంటికి పోయినా, ఓ లేకపోతే ఓ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఈ ఈ క్యాడర్ వాళ్ళు ఏదైనా తప్పు చేశారని పోలీస్ స్టేషన్కి పోతే కేసు కాదు కదా, వాళ్ళ పేరు ఎత్తగానే బయటికి పోమని చెప్పేసి చెప్తారు. ఎందుకు అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఎటువంటి ఇన్ఫ్లుయెన్సు అన్నీ ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ అంత చేతిలో ఉండి, గుప్పిట్లో ఉండి, దేశ రాజధాని తన గుప్పిట్లో ఉన్నా కూడా సీఎం kejriwal గారు నిన్న అరెస్ట్ అయినటువంటి దృశ్యం అయితే కండ్లకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. సరే, నిజంగా ఆధారాలు లేకుండా ఈడీ ఇంత తీసుకుంటుందా అన్న అంశం ఒకటైతే, ఇంత చర్యకు పాల్పడుతుందా, అరెస్టుకు పాల్పడుతుందా అన్న అంశం ఒకటైతే, ఇంకొక అంశం ఏంది అని అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, ఈ ఢిల్లీ liquor scam అంటే అదొక పాలసీ. ఆ పాలసీలో ఉన్నటువంటి కొన్ని దగులుబాజీ ముచ్చట్ల వల్ల kejriwal గారు, మొన్న కవిత గారు, రానున్న రోజుల్లో ఇంకెంతమంది అరెస్ట్ అవుతారో తేలాల్సినటువంటి అంశం. సో ఇలా కొన్ని రాజకీయపరమైనటువంటి అంశాలను మనం మాట్లాడుకుంటే, kejriwal గారు ఈ లోక్సభ ఎన్నికల ముందట ఎందుకు అరెస్ట్ కావాలి? ఢిల్లీ liquor scam కేసులో కవిత గారు మాజీ ముఖ్యమంత్రి తనయురాలు ఎందుకు అరెస్ట్ కావాలి? ఓన్లీ ఈ కేవలం ఇక్కడ ఎలక్షన్ల స్టంట్ కోసమా? ఎలక్షన్ల గురించి బీజేపీ వాళ్ళు ఆడుతున్న ఆటనా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న ఆటనా, లేకపోతే Aam Aadmi Party chief Delhi chief minister kejriwal గారు ఆడుతున్నటువంటి ఆటనా అని చెప్పేసి కొంతమంది మేధావులు, విజ్ఞానులు అడుగుతూ ఉన్నారు. అదొక రకంగా ఉంటే అసలు పాలసీ అనేది తప్పు అని అనిపించినప్పుడు ఆ పాలసీని లేకుండా చేయాలి. సరే, అదుపులోకి తీసుకున్నాం. ఒక చిన్న చిన్న ఉదాహరణ ఇచ్చి చెప్తా. స్కూళ్ళల్లో గంజాయి అమ్ముతున్నారు, స్కూల్ ముందట గంజాయి అమ్ముతున్నారు చాక్లెట్లలో పెట్టి అని చెప్పేసి అన్నారు. అన్న క్రమంలో ఏం జరిగింది అక్కడ అని అంటే, ఆ గంజాయిని, అక్కడ ఉన్నటువంటి గంజాయిని స్వాధీనం చేసుకొని, గంజాయి చాక్లెట్లని, అంటే డ్రగ్స్ చాక్లెట్లు అంటారు కావచ్చు, ఏమంటారు ఇక, సో వాటిని స్వాధీనం చేసుకొని అక్కడ అమ్మే విక్రయించేటటువంటి ఆ కిరాణా కొట్టు అధికారిని ఎవరైతే ఉంటారో వ్యాపారి, ఆయనను కూడా స్వాధీనం చేసుకొని ఆయనకు కూడా శిక్ష పడేటట్టు చేసిరు. ఇది జనరల్గా జరుగుతున్నటువంటి వ్యవహారం. కాకపోతే పూర్తి స్థాయిలో ఎప్పుడైతే ఆ చాక్లెట్లలో డ్రగ్స్ వ్యవహారాన్ని ఆ గుట్టు రట్టు చేసి మొత్తానికి కూకటి వేళ్ల నుంచి పికిలించినప్పుడే పూర్తి స్థాయిలో మనం అనుకున్న దానికి అక్కడ జరిగిన అరెస్ట్కు అక్కడ జరిగినటువంటి నష్టానికి పూర్తి స్థాయి ప్రతిఫలం వస్తుంది. ఇప్పుడు delhi liquor scam కూడా కవితను అరెస్ట్ చేసిరు బాగానే ఉంది, kejriwalని అరెస్ట్ చేసిరు బాగానే ఉంది. అసలు ఆ స్కీమ్ సంగతి ఏంది? ఆ స్కీమును ఉంటుందా, కంటిన్యూ అవుతుందా, లేకపోతే అది తీస్తారా తీయరా, స్కీమ్ కథ ఏంది, స్కీమ్ ముచ్చటేంది? ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఈడీ ఉంది కదా, దానిపైన కూడా విచారణ జరపాలి. అసలు స్కీమ్ అనేది ఇప్పటికీ కొనసాగుతుందా లేదా అన్న అంశాలు తెరపైకి వస్తా ఉన్నాయి. నిన్న కూడా ఒక మిత్రుడు మాట్లాడుతూ ఇంటర్వ్యూ చేసిన మాట్లాడుతూ చెప్పినటువంటి అంశం కూడా ఇదే. సరే, delhi liquor scam కేసులో వీళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కానీ అది పూర్తి స్థాయిలో రాజకీయ లబ్ధి కోసం రాజకీయ వ్యవహారమే తప్పించి మరి ఆ స్కీమ్ సంగతి ఏంది, ఆ స్కీమ్ తీస్తారా తీయరా అన్న అన్నట్టుగా చర్చ వచ్చింది. సో ఇది దేశ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇన్నలేంది delhi liquor scam కేసులో అరెస్ట్ అవుతాడు, ఇక అరెస్ట్ అవుతాడు, ఇక అరెస్ట్ అవుతాడు అన్న కవిత లోక్సభ ఎన్నికల ముంగట ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక అరెస్ట్ అవుతాడు, ఇక అరెస్ట్ అవుతాడు అన్న kejriwalను అరెస్ట్, కే సీఎంను కూడా అరెస్ట్ చేస్తామన్నటువంటి బీజేపీ ఎందుకు లోక్సభ ఎన్నికల ముందు అరెస్ట్ చేసింది? అంటే ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి బీజేపీ బీజేపీకి తెలంగాణ ప్రజలు లేకపోతే దేశ ప్రజలు ఓటేయడం కోసమా, లేకపోతే నిజంగానే kejriwal కవిత తప్పు చేసి ఇన్వాల్వ్ అయినారా అన్నది కొంచెం చర్చనీయాంశంగా మారుతూ ఉన్నది. ఇది గమనించాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో ఈడీ అధికారుల పైన ఉంటుంది. కాంగ్రెస్ మూడో లిస్ట్ రిలీజ్, రాష్ట్రంలో ఐదు సీట్లకు అభ్యర్థుల ఖరారు. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, ఇందాక మర్చిపోయిన పేరు గిదే, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, అదేవిధంగా మల్కాజ్గిరి నుంచి పట్నం సునీతారెడ్డి, సికింద్రాబాద్ బరిలో దానం నాగేందర్, చేవెళ్ల బరిలో రంజిత్ రెడ్డి, మల్లు రవి ఏమో నాగర్ కర్నూలు టికెట్. ఇప్పటికే ఫస్ట్ లిస్టులో నాలుగు సీట్లకు ప్రకటన. హోలీ తర్వాత మరో ఎనిమిది సీట్లకు నిర్ణయం. అంటే ఈ హోలీ పండుగ చేసుకుంటున్నట్టు ఈ నలుగురు ఆరుగురు హోలీ పండుగ చేసుకున్న తర్వాత జర బయటకు వచ్చి ఇంకో ఇంకో లిస్టు కూడా అనౌన్స్ చేస్తారు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే ఈడ వీళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే సునీత గారు, సునీత మహేందర్ రెడ్డి గారు మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో, అధికార బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఈమె జడ్పీ చైర్మన్గా ఉండే అనుకుంటా. సో ఇప్పుడు అధికారం ఎప్పుడైతే వచ్చిందో కాంగ్రెస్ పార్టీకి కుటుంబ సమత కుటుంబ సమేతంగా మహేందర్ రెడ్డి గారు, సునీత గారు, తన తనయుడు ఇంకా రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోయి కలిసిర్రు, మాట్లాడుకున్నారు, ఏం ఒప్పందాలు చేసుకున్నారో. మరి అప్పుడే పార్టీ మారుతారు అన్న రూమర్లు వచ్చినాయి. రెండు మూడు రోజులకు తెరలేపంగానే పార్టీ మారింది.